హాయ్ అండి, నేను మీ జ్యోతి. చాలా రోజుల తర్వాత అయితే చిన్న మినీ బ్లాగ్తో అయితే మీ ముందుకు మళ్ళీ వచ్చేసా. ఈరోజు ఏంటంటే ఎంతో టేస్టీ అయిన ఈజీ అయిన సున్నుండలు అయితే తయారు చేయబోతున్నానండి. ఈ మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తినే స్వీట్ అనమాట. మా వారికి మా అబ్బాయికి చాలా ఇష్టమండి. ఇది ఎలా ప్రొసీజర్ ఏంటి అన్నది నేనైతే క్వాంటిటీ అయితే చెప్తానండి ఖచ్చితంగా. ఇది అయితే ఈజీగా థర్టీ మినిట్స్లో అయితే ఇంట్లో ఏం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంకా ఎలాగైతే ప్రాసెస్ చెప్పేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టూ కప్స్ అయితే నేను మినువులు తీసుకున్నాను అనమాట. ఆ మినువుల్ని ఏంటంటే పొయ్యి మీద బాగా దోరగా వేయించుకున్నాను. వేయించుతున్నప్పుడు అయితే సూపర్ స్మెల్ అండి. స్మెల్కే నిజంగా ఎంత బేగా అయిపోతాయి, ఎంత బేగా తినేద్దామా అన్నంత అమ్మో చాలా బాగున్నాయండి. <laughs> స్మెల్లే బాగుందనమాట. ఇంక ఇప్పుడు మినువులు వేగిన తర్వాత ఒక బా పళ్ళెంలోకి అయితే తీసుకున్నాను. అదే దా అదే బాణీలోని మళ్ళీ కొంచెం బియ్యం కూడా వేయించుకున్నాను అనమాట. టూ కప్స్కి మినువులకి హాఫ్ కప్పు రైస్ తీసుకున్నాను అనమాట. అవి కూడా దోరగా వేయించుకున్న తర్వాత మళ్ళీ అదే పళ్ళెంలో వేసేసుకొని రెండు ఒకసారి కలుపుకొని కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దాంట్లో వేపుడు పప్పు వేసుకోవాలండి. అది ఎక్కువ వేసుకోకూడదు, ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది అనమాట. అప్పుడు ఇంకా మొత్తం మినువులు బియ్యం చల్లారిన తర్వాత అయితే చాలామంది అయితే తిరగల్లో తిప్పుతారండి. మాకైతే అవైలబుల్గా ఉండవు కాబట్టి మిక్సీలోనే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా అలా కొంచెం పౌడర్ చేసుకున్న తర్వాత దాంట్లో మళ్ళీ రుచికి సరిపడా బెల్లం అండి. అది చాలామంది స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కాబట్టి ఎంత స్వీట్ తింటే అంత వేసుకోవచ్చు అన్నమాట. నేనైతే కొంచెం వేసుకున్నాను. Two cups rice and half cup sorry అండి టూ కప్స్ మినువులు హాఫ్ కప్ ఏమో రైస్ కాబట్టి నేను పావు కేజీ అయితే బెల్లం తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను అన్నిటిని కలుపుకుని మిక్సీ పెట్టేసుకున్నాను. మిక్సీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ మొత్తం ఆ పౌడర్ని అంతా ఇలా పళ్ళెంలో వేసుకొని దాంట్లో నెయ్యి అయితే ఒక్కసారి వేయకూడదు అనమాట. నెయ్యి ఒక్కసారి వేసేస్తే మనకి క్వాంటిటీ తెలియదు, అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట నెయ్యినైతే. నెయ్యి వేసిన తర్వాత మనకి ఎప్పుడు బాగా కలిపిన తర్వాత ఉండ అయితే చూడితే కరెక్ట్గా ఉండ షేప్ వస్తుందంటే ఓకేనండి, లేదంటే మళ్ళీ ఒకసారి నెయ్యి వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలాగ బాగా పౌడర్కి నెయ్యి పట్టేదాకా కలుపుకున్న తర్వాత రౌండ్గా ఉండలు అయితే చేసుకుంటే ఎంతో టేస్టీ అండి, చాలా బాగుంటాయి అన్నమాట ఇవి.
మర్డర్ మిస్టరీ ఆఫ్ ఏదో ఉంది.
ఇప్పుడైతే ఇంకా నా మొత్తం నెయ్యి అంతా మిక్స్ చేసాను. ఇప్పుడైతే రౌండ్గా ఉండలు చేసేసుకుంటున్నాను.
తీసావు కదా.
ఇంకా పంజాబ్ నేషనల్ బ్యాంక్ అవ్వట్లేదు.
ఎంతో ఈజీగా థర్టీ మినిట్స్లో అయిపోయే సున్నుండలు అయితే రెడీ అండి.
ప్రోగ్రెస్ పడిపోయింది. అది చేయమంటా?
ఇలాగ రౌండ్ షేప్లో చేసుకొని మనకి ఇంట్లో అయితే వన్ మంత్ పైన ఉంటాయి అన్నమాట ఈ ఈ సున్నుండలు అయితే.
చేసి ప్రోగ్రెస్ పడిపోయింది ఏంటది? అది ఆల్రెడీ ఒక గంట ముందు స్టార్ట్ అయింది బిల్ స్టార్ట్ చేయడం.
ఆల్మోస్ట్ సున్నుండ అయితే అయిపోయిందండి. Thanks for watching. Bye అండి.